ఫస్ట్ క్వశ్చన్, మీరేమో ఎప్పుడు గవర్నమెంట్లో ఖర్చు చేసినా సరే ఇమీడియట్గా ఎక్స్పెండిచర్ నోట్ అవుతుందని చెప్పారు, ఇంతకుముందు చెప్పారు. మీరేమో 2023 మార్చి అకౌంట్స్ 9 నెలల కిందట అకౌంట్స్ చెప్పి ఈరోజు చెప్పడం వల్ల గవర్నమెంట్ ఇంకా ఏం సాధించారంటారు?
ఏది?
9 నెలల కిందట లెక్కలు పెట్టుకున్నారు మీరు 2019.
అవును, ఇప్పుడు ఫ్రమ్
మీరు ఎందుకు ఒక్క నిమిషం క్వశ్చన్ పూర్తి చేయండి సార్. ఇందాక మీరు ఏ అకౌంట్ అయినా ఏదైనా ఇమీడియట్గా గవర్నమెంట్లో నోట్ అయిపోతుంది, ఎప్పటికప్పుడు మా దగ్గర సిద్ధంగా ఉంటాయని చెప్పి 9 నెలల కింద లెక్కలు చెప్పడం వల్ల ఉపయోగం ఉంది?
ఓకే, ఇప్పుడు యాజ్ అ గవర్నమెంట్ అఫీషియల్ నేను పుట్టింగ్ ఫోర్త్ నంబర్, ఇప్పుడు అవి ఏ సిఏజీ ఆడిటెడ్ నెంబర్లో లేకపోతే ఆర్బీఐ దగ్గర నుంచి వచ్చిన నెంబర్లో ఇస్తే it will be something which will be more constructive. నేను నా వరకు ఈరోజు నేను నా లాగిన్ ఐడీలో చూసుకున్న నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ చూపించేసి, ఇప్పుడు మీరు సిఏజీ ఆర్బీఐ నుంచి వచ్చిన నెంబర్లే మీరు విశ్వసించట్లేదు.
మీరు బడ్జెట్లో పెట్టాలన్నా సిఏజీ నుంచి లెక్కలు పెట్టరు కదా రేపు
అంటే మీరు
ఇప్పుడు
పొద్దున్న. మీరు బడ్జెట్లో పెట్టాలన్నా సిఏజీ నుంచి వచ్చిన పెట్టాలి, మీ లెక్కలే బడ్జెట్లో పెడతారు.
ఖర్చు చేసినది
అవును, కానీ ఇప్పుడు కానీ ఇది బడ్జెట్ కాదు కదా, ఇది బడ్జెట్ కాదు కదండి.
ఈ రోజు నాటికి ఉన్న లెక్కలు చెప్పండి. ఈ రోజు నాటికి మీరు అలాగే సార్, 9 నెలల కింద లెక్కలు ఈ రోజు లెక్కలు చెప్పచ్చు కదా మీరు.
ఆహాహా, ఇది బడ్జెట్. పోనీ 9 నెలలు ఎంత పెరిగి ఉండొచ్చు? పోనీ మీరు
మీరు అంచనాలకు రావడం ఏంటి సార్? గవర్నమెంట్ మీరు అంచనాల్లోకి ఎంత పెరిగి ఉండొచ్చు అనేది మీరు చెప్పచ్చు కదా. 9 నెలల ఈ రోజు లెక్కలు చెప్పచ్చు కదా మీరు.
9 నెలల క్రితం లెక్క పోనీ 9 నెలల క్రితం లెక్క పోనీ కరెక్ట్ అని మీరు
ఎప్పుడో బడ్జెట్లో చెప్పిన లెక్కలు పట్టుకు పట్టుకొని ఇంతసేపు ఎలా చెప్తారు? ఈ రోజు లెక్కలు చెప్పండి.
ఈ రోజు లెక్క ఇంకా ఆడిట్ జరగలేదు కదండి, ఇంకా ఇయర్ కంప్లీట్ కాలేదు, ఆడిట్ జరగలేదు, it's a provisional number.
అలాగే మీరు అలాగే సార్, మీరు నాలుగు నెలలు ఇస్తారు, ఏ నెల నాలుగు ఇస్తారు, 9 నెలల కింద లెక్కల
ఇందాక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు మీరు.
చెప్పండి.
దగ్గర పెట్టుకుని ఇంతసేపు మాట్లాడితే ఎట్లాగా?
అంటే అక్రూవల్
ఈ రోజు చెప్పండి లెక్కలు.
బేసిస్ అకౌంట్స్ ఇది చెప్పారు కదా, గవర్నమెంట్ స్పెండ్ చేస్తున్న అమౌంట్ ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది, ఆ తర్వాత
మీరు పోనీ బడ్జెట్లో పెడతారు,
అవును, అవి మంత్లీ కీ ఇండికేటర్స్
ఎక్స్పెండిచర్ ఉంటుంది.
ఎక్స్పెండిచర్ ఉంటుందని చెప్పారు.
ఉన్నాయి కదా, మంత్లీ కీ ఇండికేటర్స్ ఉన్నాయి దానికి.
అలా కాదు సార్, మళ్ళీ మీ దగ్గర 9 నెలల లెక్క మీకు ఈ రోజు
లేటెస్ట్ ఫిగర్ చెప్పుంటే
మంత్లీ ఈ రోజు అక్టోబర్ వరకు మంత్లీ కీ ఇండికేటర్స్ అన్నీ ఆన్లైన్ ఉన్నాయి.
నేను నా మాట సార్, అదే సారీ మీ మాట నేను చెప్తున్నాను. గవర్నమెంట్లో ఏ ఎక్స్పెండిచర్ని ఇమీడియట్గా నోట్ అవుతుంది, కార్పొరేషన్ 9 నెలలతో నోట్ అవుతుంది.
పోనీ పోనీ అవన్నీ పక్కన పెట్టండి. పోనీ ఇప్పుడు ఆ షీట్కి వెళ్ళండి ఒకసారి.
మీ దగ్గర నిన్నటి దాకా ఎందుకు, ఏ నవంబర్ ఎండింగ్ దాకా ఉన్న లెక్కలనే చెప్పొచ్చు కదా సార్.
పోనీ అక్టోబర్ అన్నీ ఆన్లైనే ఉన్నాయి కదా. పోనీ ఇప్పుడు ఫస్ట్ పోనీ మేము చెప్పిన దాని సంగతి పక్కన పెట్టండి.
అవన్నీ టోటల్గా మీరు ఏదైతే లిస్ట్ ఇచ్చారో అవన్నీ ఒకటో క్వశ్చన్ సార్.
పోనీ మేము అది కాదు, మేము చెప్పని వాటి సంగతి వదిలేదు, మీరు చెప్పిన వాడికి సోర్సెస్ చెప్పండి. మేము చెప్పని వాటి గురించి ఎందుకు?
అలాగే మీరే ఎప్పుడో పాత లెక్క, మా సోర్స్ మాకుంది.
నేను చెప్పలే కదా, నేను చెప్పలేదు, మీరు చెప్పారు కదా, మీరు చెప్పి మీ సోర్స్ చెప్పండి.
మీరు పాత లెక్కలు అలాగే గవర్నమెంటే పాత లెక్కలు పెట్టుకుని 9 నెలల కింద లెక్కలు పెట్టుకుని ఎలా చెప్తారు సార్?
నా సోర్స్కి నాకు లెక్క ఉంది. ఇప్పుడు పాత ఏం కాదు, పాత కొత్త ఉందండి. These are all released, these are all released.
government మీరు government ప్రతి 9 నెలల కింద మీరే చూపిస్తారు. మార్చి 2023 ఈరోజు డిసెంబర్ 9 నెలల లెక్కలు మీకు ఎంత లెక్కలు చెప్పండి.
Okay, so దాంతో మొత్తం పోనీ మీ సోర్స్ చెప్పండి. పోనీ
మా సోర్స్ మేము చెప్తాం. ఏ రిపోర్టరు ఏ జర్నలిస్టు సోర్స్ చెప్పాల్సిన అవసరం లేదు.
సార్ మీ ఇష్టం వచ్చి మీరు రాసుకోవచ్చు అంటారు.
మీరు నేను చెప్తాను కదా, మీరు పాత లెక్క అలాగే సార్, మీరు పాత లెక్కలు చెప్పి
సరే, ఇంక దాంట్లో డిబేట్ ఇంకా డిస్కషన్ ఎందుకు? సో ఈ 10 లక్షల కోట్లు 20 లక్షల కోట్లు అన్నాయండి.
it is not about the
ఇప్పుడు
మీరు పాత లెక్కలు
argument,
no no no
చెప్తున్నారు, ఇప్పుడు 9 నెలల లెక్కలు చెప్పండి.
it is not about the argument
no no I'm also not that's the only point you could get.
మీరే పాత లెక్కలు చెప్తున్నారు కదా సార్. అలా కాదు, మీరు అక్కడ ఏం చేశారు, యాజ్ ఆన్ టుడే అని మా లెక్కలు ఇచ్చారు, మీరేమో 9 నెలల కింద లెక్కలు ఇచ్చారు.
Okay, అదే చెప్తున్నాను కదా, ఒకసారి అది పెట్టండి, అది పెట్టండి ఒకసారి, ఆ షీట్ పెట్టండి.
గవర్నమెంట్ ఈ రోజు లెక్కలు ఇవ్వలేకపోతే ఎట్లాగే ఫెయిల్యూర్ కదా, ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ కదా.
పోనీ ఫెయిల్యూర్ ఎలా అవుతుందండి ఎగ్జాక్ట్ నెంబర్స్?
మీరు చెప్పండి, ఈ రోజు లెక్కలు చెప్పండి. మీరు పాత 9 నెలల కింద బడ్జెట్లో, అలాగే సార్ బడ్జెట్లో శాసనసభలో పెట్టిన లెక్కలు తప్ప తాజా లెక్కలు తీసుకురాకుండా
ఇప్పుడు నేను ఓకే ఓకే ఇప్పుడు ఓకే సరే పోనీ డీడీ ఎట్లా పెరిగిందంటారు? పోనీ 8,85,000 కోట్లకి ఎలా పెరిగిందంటారు?
సార్ మీరు చెప్పిన అలాగే సార్ మీరు చెప్పిన లెక్కలు పాత లెక్కలు, కొత్త లెక్కలు చెప్పండి మీరు.
మీ ఇష్టం అది. ఇంకా ఇప్పుడు ఇది మీరు ఖండించలేరు, ఇది మీరు రాసినటువంటి మీ ఊహాగానం.
అలాగే సార్ కొత్త లెక్క ఈ రోజు లెక్కలు చెప్పండి సార్. మీరు
9 నెలల క్రితమే కదా సార్ లెక్కలు అవి.
What is ఆ 9 నెలలు ఎంత మారిపోతుంది, ఎంత మారిపోతుంది,
కాదు, 9 నెలలు అలాగే బడ్జెట్ అయిపోయిన లెక్కలు పట్టుకొచ్చి వాళ్ళ ప్రెస్ మీట్ ఏంటి సార్? మీరు ఎప్పుడో బడ్జెట్ అయిపోయిన లెక్కలు పట్టుకొచ్చి, ఎప్పుడో 9 నెలల కింద చరిత్ర
ఎంత మారిపోతుందండి మీ ఉద్దేశంలో?
9 మంత్స్
పట్టుకొచ్చి ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటంటే అలాగే అలాగే సార్, ఎలా చెప్తారు చెప్పండి సార్?
ఎంత మారిపోతుందని మీ ఉద్దేశం? ఎంత మారిపోతుందని?
మీరు గవర్నమెంట్
ఆల్మోస్ట్ 3.
ఇప్పుడు 4 ఇయర్స్ మనం మాట్లాడుతోంది, ఇప్పుడు మనం మాట్లాడుతోంది సరే,
9 అలాగే 9 నెలల కింద లెక్క ఎట్లా చెప్తారు చెప్పండి సార్?
సార్ అంటే సార్ సార్
మీ పాయింట్ నాకు అర్థమైంది, మీరు కంగారు పడకండి, మీ పాయింట్ అర్థమైపోయింది.
మీరు అలాగే మీరు అలాగే మీరు 9
సరే,
అంటే
నెలల కింద లెక్కలు పట్టుకు చెప్పలేదు మాట్లాడితే
మీరు పొద్దున అదే మీరు ఇప్పుడు
sir, already we have gone through 3 quarters అయిపోయింది కదా సార్.
మనం మాట్లాడుతుంది ఒక 5 year period, ఒక 4 year పీరియడ్కి మాట్లాడుతున్నాం.
అంటే
ఆ 4 year 3 months, 4 years 4 months అనేటువంటిది there is no relevance.
అది కాదు సార్.
ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే ఇది ఎట్లా పెరిగిందంటారు మరి?
సరే అది అయిపోయింది. మీరు ఇంకో మాట, శ్రీలంక శ్రీలంక అంటున్నారు కదా సార్.
3 క్వార్టర్స్ గడిచిపోయినాయి కదా సార్ ఆ లెక్కలు.
ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ విదేశాంగ, ఒకసారి వన్ మినిట్ సార్, నా క్వశ్చన్ పూర్తి సార్.
సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ చెప్పారు కాబట్టి
ఢిల్లీలో విదేశాంగ శాఖ మంత్రి మొత్తం అందరూ అధికార పక్షం అన్ని పార్టీలు పెట్టి చెప్పి శ్రీలంకలో అప్పులు పెరిగిపోతే జాగ్రత్త వహించాలని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు అందులో ఏపీ ఉందా లేదా, మీటింగ్ పెట్టారా లేదా, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందా లేదా?
జనరల్గా అన్ని రాష్ట్రాలు అదే అంటున్నా. కానీ ఇప్పుడు అప్పు లేదని ఎవడు అన్నాడు? మీరు ఆ షీట్కి వెళ్ళండి, అప్పు లేని వాడు అన్నప్పుడు కానీ గొడవ అంతా.
అదే సార్, ఆయనే చెప్పారు శ్రీలంక పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పి ఆయన చెప్పిన మాట వాస్తవమా కాదా?
అప్పు ఉంది కాబట్టే గొడవ, అప్పు ఉంది కాబట్టే ఇష్యూ, అప్పు ఉంది కాబట్టి ఇష్యూ. అప్పు ఎవరి వల్ల ఏంటో నేను చెప్తున్నాను, అప్పు లేదని నేను చెప్పట్లేదు. నేను దుర్గాప్రసాద్ అప్పు లేదని చెప్పట్లేదు.
అలాగే సార్, మీరు అలాగే మీరు ఏమన్నారు?
I'm only saying అప్పు ఎవరి వల్ల వచ్చింది అనేటువంటి చూడాలి మీరు.
ఆర్బీఐ అలాగా సార్, ఒక మాట అలాగే ఎస్ కాదు, ఆర్బీఐ మమ్మల్ని తప్పట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ తప్ప.
అప్పు ఎవరి వల్ల వచ్చింది?
ఒక నిమిషం, మీరు చెప్పిన మాట. కానీ సెంట్రల్ గవర్నమెంటే మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, పార్టీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ తొలి 5 ప్లేసుల్లో ఉంది, శ్రీలంకలో వెళ్తుంది అని చెప్పిన మాట వాస్తవమా కాదా?
ఏ రాష్ట్రానికైతే డెట్ టు జీడిపి ఎక్కువ ఉందో రాష్ట్రానికి చెప్పిన మాట వాస్తవమే.
ఇది నేను అడిగింది నిజమా అబద్ధం చెప్పండి.
కానీ దీంట్లో ఇది ఈ ఈ ఈ అమౌంట్ కలుపుకుంటే వచ్చినటువంటి ఫిగర్ అది. ఇప్పుడు అది మీరు ఏంటి, మీరు చాలా తెలివిగా ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వానికి ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు, కానీ అది వాస్తవం కాదు.
అలాగే ఇది జరిగిందా కదా
అది వాస్తవం కాదు అది.
సార్ ఓకే సార్, అంటే 9 మంత్స్ దాటిపోయింది, 3 క్వార్టర్స్ కూడా గడిచిపోయినాయి.
సో ఇప్పుడు మీరు
ఇంకో క్వశ్చన్ సార్, అంటే మీరు సొంత ఆదాయ వనరులు లేని సంస్థ నుంచి, కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకోకూడదు, వాటిని అప్పు తీసుకోలే అవకాశం లేదని చెప్పారు. మరి ఎస్డిసి నుంచి ఎలా తీసుకున్నారు సార్ స్టేట్ ప్రభుత్వం?
ఆ రోజున్న గైడ్లైన్స్కి ఆ తర్వాత వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా తీసుకోవద్దన్నారు. అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం మనం కాదు, ఏ సంస్థ కూడా దేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించిన సంస్థ కూడా ఆ తర్వాత డబ్బులు తీసుకోలేదు.
సార్? ఇంకో
ఆ తర్వాత ఎన్హెచ్ఏ కూడా తీసుకుంది. ఇప్పుడు మీరు చూస్తే అందుకని కంప్లీట్ చేయనివ్వండి. ఇప్పుడు ఎన్హెచ్ఏ మీకు ఆ ముందు ఆ సంవత్సరం ఎన్హెచ్ఏ కూడా బారో చేసింది 65,000 కోట్లు. ఆ నెక్స్ట్ ఇయర్ బారో చేయలేదు, అప్పటిదాకా నడిచాయి. ఆ తర్వాత జనరల్గా they brought the discipline across the country. June 22లో వచ్చిన సర్కిల్ మీకు ఆర్బీఐ నేను ఇది కూడా చూపించాను కదా, this was coming June 22. APSDC borrowing దానికంటే ముందు జరిగింది. అండ్ ఇది వచ్చిన తర్వాత ఎన్హెచ్ఏ కూడా ఆపేసింది. ఇది మనకు ఒక్కరి కోసం వచ్చినటువంటి, ఒక రాష్ట్రం కోసం వచ్చినటువంటి సర్క్యులర్ కాదు. This was intended for entire country. ఇది కారణం చెప్పగలుగుతారు? దీంట్లో ఎక్కడ ఏపీ పేరు ఉందా?
మాకు సార్ సీఎం గారు ప్రధానమంత్రి రాసిన లెటర్లో ఏపీఎస్డిసి 1800 కోట్లు మాకు లోన్ రావాలి ఏపీఎస్డిసి కింద, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆపేసింది, ఈ లోన్ ఇవ్వద్దని చెప్పి మీ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. కాబట్టి ఆ లోన్ వచ్చేలాగా మాకు హెల్ప్ చేయండి అని సీఎం గారు ప్రధానమంత్రి రాసిన లేఖ ఉంది.
మీరు ఏ లేఖ రిఫర్ చేస్తున్నారు నాకే తెలియదు, బట్ నేను చెప్పాను.
లేఖ నెంబర్తో సహా రిప్లై ఇవ్వండి సార్, రిప్లై ఇవ్వండి.
బట్ ఎనీవే
అది ఉంది, లేఖ ఉంది కాబట్టి మీకు నేను ఇస్తాను.
నాకు మీరు ఏ లేఖ రిఫర్ చేస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి వచ్చినా అదే నాకు, because దాంట్లో మీరే number first పేజ్లో ఉంటుంది, మీరు లోపల ఏ పేపర్ పెట్టారో నాకు తెలియదు ఇవన్నీ.
ఇది లేఖ నెంబర్ ఉంటుంది, అఫీషియల్ లేఖ అది, ఆయన రాసిన లేఖ అది, ఆ లేఖ నెంబర్ ఉంటుంది.
బట్ the point is ఏంటంటే సార్ నాకు తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు ఏపీఎస్డిసి 18 సార్ ఎస్బీఐ వాళ్ళు 1800 కోట్లు పెండింగ్ పెట్టిన మాట వాస్తవం కాదా?
అది అదే అంటున్నాను కదా, ఇప్పుడు నేను చెప్పింది ఎగ్జాక్ట్గా అదే అన్న.
ఏపీఎస్డిసిలో
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ రకమైనటువంటి బారోయింగ్స్ ఈ రకమైనటువంటి బారోయింగ్ నేను చెప్తున్నాను కదా, let me complete.
కాదు, మనకి
మీరు చెప్పిన మీరు సమాధానం ఎక్కడ మీకు అగేన్స్ట్ కోసం ముందు భయపడిపోతే ఎట్లా మీరు ఇప్పుడు రైట్ now C కాదు కాదు.
అస్సలు భయపడలేదు. మీరు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చుంటాం సార్.
సో ఇప్పుడు బేసిక్ పాయింట్ ఏంటంటే మీకు ఆ విధమైనటువంటి 1800 మనకు ఆపడం కాదు, ఆ విధమైనటువంటి బారోయింగ్ రాష్ట్ర దేశంలో అందరికి ఆపేశారు, మనకు ఒకళ్ళు ఆపడం కాదు. డెఫినెట్గా దేస్ పాయింట్ కొన్ని రాష్ట్రాలు అప్రోచ్ అయ్యి ఉండొచ్చు, ఆస్కింగ్ ఏంటంటే ఈ విధమైనటువంటి నిబంధన పెట్టడం అవాయిడ్ చేయండి అని చెప్పి ఉండొచ్చు. Central government took stand, but మన కోసం తీసుకుంది కాదు అది. ఇప్పుడు ఇక్కడ రాసిన దాంట్లో తప్పేంటి అంటే మన కోసం తీసుకుని స్టాండర్డ్గా రాస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది ఆర్బీఐలో మరి ఎక్కడే ఉండాలి కదా అంటున్నప్పుడు ఉత్తే ఏపీకి ఇవ్వద్దని.
క్లియర్ లెటర్ ఉంది సార్, మా దగ్గర క్లియర్ లెటర్ ఉంది.
ఇప్పుడు నా దగ్గర కూడా ఉంది, ఆర్బీఐ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉంది, అది మీ దగ్గర ఏముందా?
సీఎం గారు ప్రధానమంత్రి గారు రాసిన లేఖలో స్పష్టంగా మా దగ్గర ఉంది.
This is an official document అండి, మీ దగ్గర మీరు ఎక్కడి నుంచి ఏం తెలుసు నాకేం తెలియదు.
మా దగ్గర అఫీషియల్ డాక్యుమెంట్ మా దగ్గర కూడా ఉంది,
This is మీకు ఎక్కడ ఏం లెటర్ నాకేం తెలుసు.
అఫీషియల్ లేఖ సార్ అది.
ఎస్ చెప్పండి.
రెండోది, బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా అప్పులు తీసుకోవడం రాంగ్ అని సోమనాథ్ గారు మీకు రాసిన లెటర్ వాస్తవం
అవును, సపోజ్ కరెక్ట్ అయితే సెబీ ఎట్లా ఇచ్చిందండి అప్రూవల్? వాళ్ళకైనా ఫంక్షన్ చేసేది ఆయనకైనా?
సార్. ఆయన కాదు
నాకు తెలియదు, ఇప్పుడు లేదు, రాయలేదు, లెటర్ రాయలేదు, అట్లా లేదు అన్నా దగ్గర.
నా దగ్గర కాపీ ఉంది.
మరి మీ దగ్గర ఏం కాపీస్ ఉన్నా నాకు ఏం తెలుసండి?
అదే మీకు మీ ఆధారం ఏంటని అడిగాను సార్, మేము చెప్తున్నాం సార్.
ఇది ఇప్పుడు పోనీ అఫీషియల్గా ఎక్కడ నేను మీకు ఇచ్చినటువంటి దానికి I can show an official source.
అదే మీ దగ్గర ఆధారాలు ఏంటని అడిగారు, నేను ఒక ఆధారం చెప్తాను, దానికి సమాధానం చెప్పండి. నాకు తెలియదని మీరు అంటున్నారు, Government తెలియపోతే ఉంది సార్ లేఖ, official లేఖ Somnath గారి సంతకంతో మా దగ్గర లేఖ ఉంది.
అది చెప్పదు దట్ అయితే okay, it's not an official document. No, రాయలేదు, నేను చెప్తున్నా రాయలేదు, రాయలేదు. They didn't say it's wrong. See నేను సింపుల్ లాజిక్ అండి, ఇవన్నీ పక్కన పెట్టి. అటువంటప్పుడు సెబీ అప్రూవల్ ఇస్తుందా?
అది మీ వాదన. నా దగ్గర లేఖ, మా దగ్గర మీరు లేఖ లేదంటారు, లేఖ ఉందని మేము చెప్తున్నాం.
మా వాదన కాదు, ఇప్పుడు సెబీ అప్రూవల్ ఇస్తుందా?
సోమనాథ్ గారు అబ్జెక్ట్ చేస్తూ రాసిన లేఖ ఉంది.
అటు సెబీ అప్రూవల్ ఇస్తుందా? సోమనాథ్ వాళ్ళు అది నో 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 మీరు తప్పది.
మేము మా ఆధారం మేము చెప్తున్నాం సోమనాథ్ అంటే మీరు కేంద్రం అబ్జెక్ట్ సార్, మీరు అన్నదానికి ప్రధాన సమయం చెప్తున్నాం, కేంద్రం అబ్జెక్ట్ చేయలేదు, ఏ కేంద్ర ఫైనాన్స్ డిపార్ట్మెంట్ object చేయలేదు.
వాళ్ళు అన్కాన్స్టిట్యూషనల్, వాళ్ళు విను విను, there's difference అండి, there's difference. They did not say it's unconstitutional. Unconstitutional మాట వాళ్ళు అనలేదు. మీరు చెప్పేది రాజ్యాంగ విరుద్ధం అన్నారు, అది తప్పది. వాళ్ళ మాట అనలేదు, వాళ్ళ మాట అనలేదు.
లెటర్ ఇస్తాం సార్ మీకు, లెటర్ తెప్పించమంటారు, లెటర్ ఇస్తాం మీకు.
రాజ్యాంగ విరుద్ధం అని చెప్పిన లెటర్ ఎక్కడ ఉంది? ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి ఎక్కడ ఉంది? లేదు. ఎనీవే మీ
రాజ్యాంగంలో మీరు చెప్పిన ఏదైతే 293(3) కింద ఉందో దానికి ప్రకారం ఇది సరికాదు అని చెప్పి ఆయన రాసిన లేఖ ఉంది.
మరి అటువంటిప్పుడు సెబీ అప్రూవల్ ఎక్కడి నుంచి వస్తుందండి?
అది మేము ఆ లేఖ ఉన్న తర్వాత అది సోమనాథ్ గారు రాశారు.
మీకు ఎవరో ఎక్కడో ఏదో దొరుకుంటారు సార్, అది అఫీషియల్ ఎక్కడైనా నెట్లో ఎక్కడైనా ఉందా అది?
ఎక్కడో ఎందుకు దొరుకుతుంది సార్? అఫీషియల్ లెటర్ మీరు లేదని చెప్పండి, నేను పబ్లిష్ చేస్తాను రేపు పొద్దున్న లెటర్.
నా టు my knowledge ఎక్కడ ఇది. Okay, next.
ఇంకా అక్కడ ఒకటి సార్, శ్రీలంక విషయంలో విదేశాంగ శాఖ మంత్రి గారు చెప్పారు. మీరు ఒకసారి అది ఏపీ కూడా ఏపీ ఆ ప్రజెంటేషన్లో ఏపీ ఉంది.
శ్రీలంక విషయంలో అందరినీ కూడా అన్ని రాష్ట్రాలని కూడా అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేశారు. ఆ అప్పు నో అసలు
ఏపీఎస్డిసి అప్పు ఆపేశారు. ఒకసారి ఏపీఎస్డిసి అప్పు ఆపేశారు, దాంట్లో సీఎం గారు రాసిన లెటర్ ఉంది.
okay.
Somnath గారు ఏమో రాజ్యాంగ విరుద్ధంగా ఏపీ బారర్స్ కార్పొరేషన్ లెటర్ చెప్పింది, Somnath గారు లెటర్ ఉంది.
First of all నేను చెప్పి మళ్ళీ what I say also stands.
రెండోది మీరు చెప్తున్నదేమో పాత లెక్క, మీరు చెప్తున్నది పాత లెక్కలు అయిపోయింది.
ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారంగా అసలు అప్పు లేదని నేను చెప్పలేదు, అప్పు లేదని చెప్పలేదు.
It's close.
అంటే మీ ఓకే, మీ ఇష్టం మీరు రాసుకోండి దాని. ఇప్పుడు the point is ఇప్పుడు సి ఓకే, మీరు ఎట్లా మీరు ఈ రోజు లెక్కించినా కూడా మీరు ఏదో ఏదో రాసే మీ ఓకే, మీరు కన్విన్స్ అవ్వడం కోసం కాదు.
మేము అది చెప్తాం కదా, ఇప్పుడు 9 నెలల కింద లెక్కలు పట్టుకొచ్చి చెప్తారు సార్.
The point is different. ఇప్పుడు మీ అంటే మీరు
మీరు 9 నెలల కింద లెక్క చెప్పింది వాస్తవం కదా?
see your approach is not towards understanding the truth.
కాదు సార్, మీరు 9 నెలల కింద లెక్క చెప్పింది వాస్తవం కదా? ఒకటి. రెండోది కార్పొరేషన్కి వద్దాం సార్.
దాంట్లో డౌట్ అండి, నేను కాదని చెప్పట్లే కదా నేను.
కార్పొరేషన్ కూడా మీరు ఎప్పుడు ఇచ్చారు? బడ్జెట్లో పెట్టిన లెక్కలు ఇచ్చారు.
అవును, బడ్జెట్లో పెట్టిన లెక్కలే ఇస్తాం కదండి.
ఇప్పుడు లేటెస్ట్
latest అంటే ఎంత మారిపోతుందండి?
అలాగే కాగోళ్ళు అలాగే కాగోళ్ళు ప్రతి నెల అడుగుతున్నారు మీరు కార్పొరేషన్ ఎంత
అంటే ఈ రోజు అంటే ఎంత మారిపోతుంది? నెక్స్ట్ దానికి సోర్స్ లేదంటారు మీరే. అడగట్లేదు, వాళ్ళ కాలం పెట్టారు. చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు చేయట్లేదు.
లేదు, మీరు అప్డేట్ చేసే రాష్ట్రాలు కూడా ఉన్నాయి, అప్డేట్ చేసే రాష్ట్రాలు కూడా ఉన్నాయి.
మీరు టీడీపీ హయాంలో కూడా జరగలేదు.
అయ్యో అలాగే వాళ్ళు మీకు అన్నారు కదా మాకు వివరాలు ఇవ్వట్లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు వెబ్సైట్లో పెడుతున్నారు.
చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు, చాలా రాష్ట్రాలు అప్డేట్ చేయట్లేదు.
ఇంకా ఇప్పుడు మీ లేటెస్ట్ వివరాలు ఇవ్వకుండా వాళ్ళని పెడితే మేము మాత్రం ఏం చేయగలం?
ఇప్పుడు మీకు ఈ నంబర్స్ మీకు ధైర్యం అంటే పబ్లిష్ చేయండి మీరు రేపు. ఈ నంబర్స్ పబ్లిష్ చేయండి మీరు first, if you can.
ఇదా మేము 9 నెలల కింద పేపర్ కదా సార్, మాది ఈ రోజు పేపర్ 9 నెలల కింద పబ్లిష్ చేసాం ఆల్రెడీ.
Whatever it is, whatever it is. ఈ పోనీ అట్లీస్ట్ పోనీ ఏ రకంగా అప్పు పెరిగిన విషయం మీకు అయితే కనబడుతుంది కదా.
మీరు చూసుకోండి, 9 నెలల కింద పబ్లిష్ చేసాం మేము.
మీకు ఏ రకంగా అప్పు పెరిగిందో మీకు అయితే కనబడుతుంది కదా.
కాదు, 9 మంత్స్ కింద మేము పబ్లిష్ చేసాం లెక్కలు. మీరు పబ్లిష్ చేసాం లేదు, 9 నెలల కింద మీరు బడ్జెట్లో పెట్టినప్పుడు పబ్లిష్ చేసాం
First of all ఇంకోటి, ఇప్పుడు పోనీ ఇంకో సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు ఫిబ్రవరి 2019లో టీడీపీ హయాంలో వారు ఇచ్చిన ప్రకారంగానే 47,650 క్రోర్స్ ఉండింది ఫిబ్రవరిలో. అది కాస్త మార్చుకు వచ్చేసరికి 33,000 కోట్లకు పెరిగిపోయింది. ఎగ్జాక్ట్గా ఏ అడ్జస్ట్మెంట్ అవుతుంది ఎవరికైనా ఎలా తెలుస్తుంది? It is a provisional number, it's a provisional number.
sir. మీరే కొత్త లెక్కలు మీరే గవర్నమెంటే కొత్త లెక్కలు చెప్పలేకపోతుంది, మీరేమో చేయమని పాత చూపిస్తారు కదా సార్.
ఇప్పుడు మీరు మీ టైంలో ఉన్నటువంటి నంబర్ అది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేసినట్టు నెంబర్ 47,000 క్రోర్స్ కాస్త 33,000 క్రోర్స్కి పడిపోయింది.
అలాగే sir, అలాగే మీరు 9 నెలల కింద లెక్కలు పట్టుకొచ్చి చర్చ పెడితే ఎట్లా సార్?
When they are subject to adjustments how? ఇప్పుడు ఇది కాదండి దుర్గాప్రసాద్ గారు, వినండి. ఈ numbers are not subject to adjustments. These numbers are subject to adjustments. Adjustments subject అయినటువంటి number how can one give?
అలా సార్, మీరు అన్నది ఏంటంటే ఎప్పటికప్పుడు పక్కా లెక్కలు కదా మీ దగ్గర నోట్
ఇవన్నీ కాదు కాదు, they are subject to change. మరి పక్కా లెక్కలు అయితే టీడీపీ హయాంలో 47,000 33,000 క్రోర్స్ ఎలా అవుతుంది?
సార్ అలాగే ఎప్పుడు సబ్జెక్టు చేంజ్ కదా సార్. ఏమైనా ఆర్ఈ అయినా బిఈ అయినా accounts అయినా ఎప్పుడు సబ్జెక్టు change కదా.
ఇవి they are not subject to change, ఇవి they are not, but ఇది they are.
Subject change అయినా మనం బడ్జెట్లో పెట్టుకుంటాం లేదు.
మిడ్ ఇయర్లో they are subject to change, mid ఇయర్లో they are subject to change.
ఎప్పుడు subject change, ఏదైనా సబ్జెక్టు చేంజ్ ఎవరికైతే చెప్పండి.
Okay, ఇంక మీ ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
బిఈ మారుతుంది, ఆర్ఈ మారుతుంది, అకౌంట్స్ మారుతాయి, ఇవన్నీ సబ్జెక్ట్.
అకౌంట్స్ ఎందుకు మారుతాయి?
అవును, ఆర్ఈకి అకౌంట్స్కి చేంజ్ ఉండదు సార్, ఉంటుంది.
అకౌంట్స్ ఎందుకు మారుతాయి? అకౌంట్స్కి ఎందుకు మారిపోతుంది? ఇవన్నీ అకౌంట్స్, ఇవి ఫస్ట్ చూసిన అకౌంట్స్ ఇవి.
ఆర్ఈకే కదా, ఆర్ఈ నుంచి అకౌంట్స్కి మారుతాయి కదా.
ఆర్బీఐ ఇచ్చిన నివేదిక సార్ 2023 వరకు ఓపెన్ ఏం కాదు కదా.
సార్, మళ్ళీ మనం మళ్ళీ బడ్జెట్కి దగ్గర అయిపోయాము. మళ్ళీ మీరు ఇంకా.
ఎందుకు 2-3 మంత్స్లో మళ్ళీ మాట్లాడుకుంటాం కదా. ఇప్పుడు the point ఏంటంటే, ఇప్పుడు మీకు ఆర్బీఐ సిఏజీ చూపించేస్తే మీరు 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 మీ పేపర్లలో సిఏజీ కాళ్ళ గంటలు కొట్టుకొని రాస్తారు.
అలాగే సార్, బాధ ఏంటంటే
మీరు ఇంకా మీకు మనం చూపిస్తే ఎవరు పట్టించుకునేది ఇంకా?
అవును కదా సార్, అలాగే సార్, అవును సార్, అలాగే సార్, అలాగే మేము ఏం రాసినా మమ్మల్ని ఆల్రెడీ క్వశ్చన్ చేసే అధికారం ఉంది, దాన్ని ఖండించే అధికారం మీకు ఉంది.
ఇప్పుడు మీరు.
మీ అధికారం మీరు అసలు.
మీకు పాత.